ఒక చిన్న గ్రామంలో ravi, కిరణ్ అనే అన్నదమ్ములు ఉండేవారు. తండ్రిలేని ఆ ఇంట్లో తమ్ముడికి అన్నే తండ్రి అయ్యాడు. ravi తనక కలలను పక్కన పెట్టి కేవలం తమ్ముడిని గొప్ప ప్రయోజకుణ్ణి చెయ్యడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. రోజూ తెల్లవారుజామునే లేచి పాత సైకిల్‌పై పాల క్యాన్లు వేసుకుని ఊరంతా తిరిగేవాడు. పగలు ఎండలో బస్తాలు మోస్తూ కూలి పని చేసేవాడు. ఒక్కోసారి ఇంట్లో అన్నం తక్కువగా ఉన్నప్పుడు, నాకాకలిగా లేదురా అని అబద్ధం చెప్పి తన వాటా అన్నం కూడా తమ్ముడికి పెట్టి తాను నీళ్లు తాగి పడుకునేవాడు. ఒకరోజు కిరణ్ పరీక్షలో ఫెయిలయ్యి భయంతో చెట్టు కింద కూర్చుని ఏడుస్తుంటాడు. అక్కడికి వచ్చిన ravi తమ్ముణ్ణి కోప్పడకుండా దగ్గరకు తీసుకుంటాడు.
These hands, they ache, yes, but they endure.
ఒక్క కాగితం నిన్ను ఓడించలేదురా, నువ్వు నా తమ్ముడివి, అదే నాకు గర్వం.
They remind me that
మళ్ళీ ప్రయత్నించు, నీ వెనక నేనున్నాను అంటూ ధైర్యం చెబుతాడు. అన్నయ్య తన కోసం పడుతున్న కష్టాన్ని, చేతికున్న పనిగాయాలను చూసిన కిరణ్లో ఆ క్షణం ఒక కొత్త పట్టుదల మొదలవుతుంది. ఏళ్లు గడిచాయి. ravi అలాగే పాత సైకిల్‌పై పనికి వెళ్తుంటాడు. కాని ఒకరోజు ravi వెళ్తున్న దారిలో ఒక పెద్ద ప్రభుత్వ అధికారి కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులోంచి సూట్ వేసుకున్న కిరణ్ దిగుతాడు. అందరూ చూస్తుండగా తన అన్నయ్య చిరిగిన బట్టలను, ముడతలు పడ్డ చేతులను చూసి గర్వంగా అన్నయ్య కాళ్లకు నమస్కరిస్తాడు.
Arre, Kiran, what is this? Get up, get up!
తన ఆఫీసర్ క్యాప్ తీసి అన్నయ్య తలమీద పెట్టి, అన్నా, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నీ నిశ్శబ్ద త్యాగం అంటూ కన్నీళ్లతో హత్తుకుంటాడు. నీతి: రక్త సంబంధం అంటే కేవలం పుట్టుకతో వచ్చేది కాదు. ఒకరి విజయం కోసం మరొకరు చేసే త్యాగమే నిజమైన బంధం.